కొత్త కొత్త ఇంటికి కొత్త పెయింట్ వాసన ఉండేది. కాని నిలా జ్ఞాపకాలకు హరి చెమట వాసన, టర్పెంటైన్ వాసన మరియు ప్రేమలో కొంచెం తీయని వాసన ఉండేది. నాలుగు గోడల మధ్య పిల్లలతో సురక్షితంగా ఉన్నప్పుడు కూడా ఆమెకు చాలాసార్లు ఊపిరాడకుండా అనిపించేది. చారిటీ సంస్థలు ఇచ్చిన ఈ చిన్న ఇంటి ప్రతి మట్టి రేణువులోనూ హరి లేకపోవడం భారంగా కనిపించేది. అమ్మా! కన్నన్ పిలుపు ఆమెను ఆలోచనల నుంచి మేల్కొల్పింది. 7 ఏళ్ల బాలుడి కళ్లలో ఆకలి వెలుగు ఉండేది. 5 ఏళ్ల మాలు ముందరి చెంబరత్తి చెట్టుతో ఏదో ముఖ్యమైన మాటలు చెప్పుకుంటుంది. దా, వస్తున్నా కన్నా. ఆమె వంటగది వైపు నడిచింది. పెళ్లి అయిన తరువాత అద్దె ఇంటికి మారిన రోజు హరి ఆమె చెవిలో చెప్పాడు, మన సొంత ఇంటి ముందరి వరండాలో కూర్చుని నీతో ఒక టీ తాగాలి నిళా. అతని కల అది. కాని విధి ఆ కల తాళం ఆమె చేతికిచ్చి అతన్ని ఎప్పటికీ తీసుకుపోయింది. ఒక నిర్మాణ స్థలంలో పెయింటింగ్ పనిచేస్తుండగా కాలుజారి పడిపోయినప్పుడు చిన్నాభిన్నమైంది అతని తల మాత్రమే కాదు, నిళా జీవితం కూడా. ప్రేమ వివాహమది. వ్యతిరేకాలను పట్టించుకోకుండా కలిసినప్పుడు తోడు ఎవరూ లేరు. హరి పోయాక ఆకాశం భూమి ఏమీ లేనట్టు ఆమె శూన్యతలో పడిపోయింది. అప్పుడు కైతాంగ్ చారిటీ సంస్థ సెక్రటరీ సుకుమారన్ సార్ ఒక దేవదూతలా వచ్చాడు. అప్లికేషన్ ఫారంలు నింపడం నుంచి ఇంటి పునాది వేయడం వరకు అంతా అతను ముందుండేవాడు. నిలా ఏమీ విచారించకు. హరి ఆత్మకు శాంతి కావాలంటే మీరు మరియు పిల్లలు సంతోషంగా ఉండాలి. అందుకు మేము చేయగలిగిన సహాయం ఎప్పుడూ ఉంటుంది. తాళమిచ్చే సమయంలో గ్రామస్తుల ముందు అతను చెప్పినప్పుడు నిలా కళ్ళు కృతజ్ఞతతో నిండిపోయాయి. ఆమె కాటన్ టీ కప్పుల్లో పోసింది. ఒకటి తనకు, మరొకటి జ్ఞాపకాల్లోని హరికి. వరండాలో బయటకు చూస్తూ కూర్చున్నప్పుడు ఆమెకు అనిపించేది, హరి ఆ గేట్ తెరిచి నవ్వుతూ లోపలికి వస్తాడని. నిళా. ఆ పిలుపు ఆమెను ఆశ్చర్యపరిచింది. హరి గొంతు కాదు అది. ఆమె తిరిగి చూసింది. గేట్ దగ్గర సుకుమారన్ సార్ ఆమెను చూసి నవ్వుతున్నాడు. సారా, ఏమిటి ఈ వైపు? ఆమె త్వరగా లేచి అడిగింది. నేను ఇటువైపు వెళుతుండగా ఒకసారి లోపలికి వచ్చాను. పిల్లలందరూ బాగున్నారా? అతను లోపలికి వచ్చి వరండాలోని కుర్చీలో కూర్చున్నాడు. బావున్నారు సార్.
నీకేమైనా అవసరాలున్నాయా? అన్నమంతా అయిపోయిందా? అతని గొంతులో హృదయపూర్వకమైన శ్రద్ధ ఉండేది. లేదు సార్, గత వారం తెచ్చినవి ఇంకా ఉన్నాయి. అతను చుట్టూ చూశాడు. ఇల్లు అంతా చక్కగా శుభ్రంగా ఉంచుతున్నావు కదా, చురుకుదానివి. అతని చూపు ఆమె ముఖంపై ఒక క్షణం ఆగిపోయింది. నిళాకు ఏదో అసౌకర్యం అనిపించింది. ఆమె త్వరగా చూపు మార్చింది. వృథాగా అనిపిస్తుంది. ఇంత సహాయం చేసిన మనిషి, ఆమె తనలో తాను చెప్పుకుంది. సుకుమారన్ వచ్చేలా పరిచయమయ్యాయి. కొన్నిసార్లు అన్నం మరియు కిరాణా సామాన్లతో వస్తాడు. మరికొన్నిసార్లు పిల్లలకు బొమ్మలతో. ప్రతిసారి వచ్చినప్పుడు అతను ఆమె జీవితంలో భాగమవుతున్నాడు. గ్రామస్తులందరూ అతని కరుణను పొగుడుతున్నారు. సుకుమారన్ సార్లాంటి మనిషి ఉండడా? ఆ పాపం అమ్మాయి మరియు పిల్లలకు ఏ కొరత లేకుండా చూస్తున్నాడు కదా. టీషాపులోని సంభాషణల్లో ఆమె విన్నది. ఆమెకు కూడా అనిపించింది అతను ఒక రక్షకుడని. కాని కొన్నిసార్లు అతని చూపులు ఆమెను కాల్చేస్తున్నాయి. వంటగదిలో పనిచేస్తుండగా వెనకనుంచి వచ్చి ఏమిటీ కూర అని అడిగినప్పుడు అతని శ్వాస మెడపై తగిలినట్టు అనిపించి ఆమె భయంతో వెనక్కి తప్పుకుంది. చేతి నుంచి ఏదైనా కింద పడిపోతే వంగి తీసినప్పుడు అతని కళ్ళు తన శరీరంపై తిరుగుతున్నాయని ఆమె గ్రహించింది. అదంతా తన ఊహలేనని ఆమె మనసుకు చెప్పుకుంది. కృతజ్ఞత భారం ఆమె తలపై ఉండేది. ఆ భారం ముందు ఈ అసౌకర్యాలను అవగణించాల్సి వచ్చింది. గతవారం అతను వచ్చింది బాత్రూం పైప్ సరిచేయడానికనే ముసుగులో. ఇదంతా బయట చెప్పి డబ్బు వృథా చేయకు, నేనే సరిచేస్తాను అని చెప్పి టూల్ బాక్స్తో బాత్రూంలోకి వెళ్ళాడు. కొంత సమయం తర్వాత బయటకు వచ్చాడు. ఇప్పుడు సరైంది అని చెప్పి చేతులు కడిగి వెళ్ళిపోయాడు. అతని ముఖంపై వింత చిరి ఉండేది. ఆ రాత్రి నిద్రపోయేటప్పుడు ఆమెకు అనిపించింది, ఆ ఇంటి గోడలకు అకస్మాత్తుగా మందం తగ్గినట్టు, ఎవరో ఎప్పుడూ చూస్తున్నట్టు అనిపించింది. అది ఒక శనివారం. ఇల్లు మొత్తం శుభ్రం చేసే రోజు. బాత్రూం కడుగుతుండగా సబ్బు చేతి నుంచి జారి మూలలో ఉన్న చిన్న ప్లాస్టిక్ షెల్ఫ్ వెనక్కి పడిపోయింది. ఆమె చేయి పెట్టి తీయడానికి ప్రయత్నించింది. వేళ్లు సబ్బుపై తగలలేదు. బదులుగా చల్లని గరుకైన ఒక వస్తువుపై తగిలింది. ఆమెకు సందేహం వచ్చింది. షెల్ఫ్ను కొంచెం ముందుకు లాగి చూసింది. అక్కడ గోడకు అంటుకున్న చీకటి మూలలో నల్లని చుక్కలా ఏదో అంటుకుని ఉంది. ఆమె జాగ్రత్తగా చూసింది. అది చిన్న నల్లని చతురస్రాకారమైనది. దాని మధ్యలో సూదిరంధ్రం పరిమాణంలో ఒక గాజు మెరుస్తుంది. ఒక క్షణం ఆమెకు ఏమీ అర్థం కాలేదు.
అది ఏమిటో గుర్తించడానికి ఆమె మెదడు నిరాకరించింది. వణుకుతున్న వేళ్లతో ఆమె అది తీసి చేతిలో పెట్టుకుంది. ఒక దాచిన కెమెరా. ఆ గుర్తింపు మెరుపు మాదిరి ఆమె నరాల ద్వారా పరుగెత్తింది. ఆమె శ్వాస ఆగిపోయింది. చేతిలో ఉన్న ఆ చిన్న వస్తువుకు ప్రపంచంలో అతిపెద్ద భారం ఉన్నట్టు అనిపించింది. తల తిరుగుతున్నట్టు అనిపించినప్పుడు ఆమె ఆ చల్లని నేలపై కూర్చుండిపోయింది. చారిటీ సుకుమారన్ సార్, పైప్ సరిచేయడం, టూల్ బాక్స్, అతని వింత చిరి, చెల్లాచెదురుగా ఉన్న ముక్కలు అన్నీ కలిసి భయంకరమైన చిత్రం ఆమె ముందు తెల్లారింది. ఎవరో ఒకడు, అతను ఆమె ప్రతి కదలికను చూస్తున్నాడు. తాను బట్టలు మార్చడం, స్నానం చేయడం ఆలోచించినప్పుడు ఆమె పొట్టనుంచి ఏదో పైకి వచ్చింది. వాంతి వచ్చి ఆమె నోరు మూసుకుంది. కృతజ్ఞతతో నిండిన కళ్లలో ఇప్పుడు అగ్ని రగులుతుంది. కరుణముఖం ధరించిన తోడేలు తన జీవితంలోకి వచ్చాడని ఆమె గుర్తించింది. ఆ ఇంట్లో ఆమె సురక్షితంగా లేదు. అది ఇల్లు కాదు, అతను ఏర్పాటు చేసిన ఉచ్చు. వణుకుతున్న చేతితో ఆ కెమెరాను గట్టిగా పట్టుకుని ఆమె ఆ చల్లని నేలపై కూర్చుంది. బయట పిల్లల నవ్వులు మారుమ్రోగుతున్నాయి. కాని నిళా చెవుల్లో ఆమె హృదయస్పందనల పెరుంపర శబ్దం మాత్రమే. ఇక ఏమి చెయ్యాలి? పోలీసులకు చెప్పాలా? ఎవరు నమ్ముతారు? గ్రామస్తుల కళ్లలో హీరో అయిన సుకుమారన్ సార్పై చెప్పితే ఎవరూ చెవిపడరు. వారు ఆమెనే నిందిస్తారు. కృతజ్ఞత లేనిది. లేదు, ఆమె ఏడవదు. హరినిళ అంత బలహీనురాలు కాదు. ఆమె కళ్లలో భయం నెమ్మదిగా తప్పుకుంది. అక్కడ ప్రతీకారం యొక్క మండుతున్న నిప్పు రూపుదిద్దుకుంది. ఆమె ఆ కెమెరా వైపు చూసింది. అది మూసుకోని రాక్షసుని కన్నులా అనిపించింది. నువ్వు నా ఆట చూడటానికి పెట్టావు కదా ఇది, ఆమె మనసులో చెప్పుకుంది. ఇక నేను ఆడేది నువ్వు చూస్తావు. ఆట మొదలైంది మాత్రమే, సుకుమారా. మొదటి షాక్ తగ్గిన తర్వాత నిలా మనసు ఒక కొలిమి మాదిరి మండటం మొదలైంది. ఆమె ఆ కెమెరాను తీసుకుంది. దాని లెన్స్లోకి తీక్షణంగా చూసింది. తరువాత ఒక చుక్క నీరు కూడా తగలకుండా ఒక ప్లాస్టిక్ కవర్లో పెట్టి తన పాత బట్టల పెట్టె అడుగున దాచింది. బదులుగా అదే పరిమాణంలోని నల్లని చుక్క పాత బొమ్మ నుంచి తీసి అదే స్థానంలో అతికించింది. జాగ్రత్తగా చూడకపోతే గుర్తించలేం. ఆట మొదలవడానికి ముందు ఆట స్థలం సిద్ధం చేయాలి. అతను ఏమీ సందేహించకూడదు. ఆమె మొదటి లక్ష్యం ఒక ఫోన్. హరి మరణం తర్వాత అత్యావశ్యకాలకు ఉంచిన కొంచెం డబ్బు ఉండేది. మరుసటి రోజు టౌన్కు వెళ్లి ఒక సాధారణ స్మార్ట్ఫోన్ కొన్నది. సిమ్ కార్డ్ యాక్టివేట్ చేసినప్పుడు ఆమె చేతులు వణకలేదు. మనసులో ఒక లక్ష్యం రూపుదిద్దుకున్న తర్వాత వణుకు ఉండదు. ఆ సాయంత్రం సుకుమారన్ తన ఇంటి గదిలో కూర్చుని ఫోన్లో ఆందోళనగా చూస్తున్నాడు. నిలా ఇంటి దృశ్యాలు అతని ఫోన్లో తెల్లారాయి. ఆమె వంటగదిలో తొందరపాటుగా పనిచేస్తుంది.
పిల్లలు ముందరి ఆడుతున్నారు. అంతా సాధారణంగా. అతనికి శాంతి కలిగింది. ఆమె ఏమీ తెలుసుకోలేదు. అప్పుడే అది జరిగింది. నిళా హాల్లోకి వచ్చింది. బాత్రూం తలుపు స్వల్పంగా తెరిచి ఉంది. ఆమె ఫోన్ను చెవికి పెట్టుకుంది. హలో రేఖా. ఆమె బిగ్గరగా మాట్లాడటం మొదలుపెట్టింది. ఏడి అంతటికీ ఒక పరిమితి ఉంది. కొందరనుకుంటారు మనం పాపాలమని, గొంతు ఎత్తమని. కాని చట్టం అందరికీ ఒకేలా కదా. నా చేతిలో మంచి ఆధారం దొరికింది. అతన్ని బంధించడానికి అది చాలు. నేను రేపే లాయర్ను కలవడానికి వస్తున్నాను. సుకుమారన్ షాకై చెమటలు పట్టాడు. అతని హృదయం బాంబు మాదిరి కొట్టుకుంటుంది. ఆధారమా? ఏమిటి ఆధారం? ఆమె కెమెరా కనుగొన్నదా? లేదా మరేదైనా? అతనికి తల పగిలినట్టు అనిపించింది. ఫోన్లోని దృశ్యంలోకి అతను కళ్ళు పెట్టాడు. నిళా ముఖంలో భావమార్పు లేదు. ఆమె ఫోన్ కట్ చేసి మళ్లీ వంటగదికి వెళ్ళింది. సుకుమారన్ కుర్చీలోకి కూలబడ్డాడు. బహుశా ఆమె మరెవరినో ఉద్దేశించి ఉంటుంది. అది అంతే అవకాశం. అతను తనను తాను ఓదార్చుకోవడానికి ప్రయత్నించాడు. కాని సందేహం మొదటి బీజం అతని మనసులో పడిపోయింది. మరుసటి రోజు ఉదయమే సుకుమారన్ నిళా ఇంటికి వచ్చాడు. అతని ఆందోళన ముఖంపై స్పష్టంగా ఉంది. నిళాకు ఏమైనా ఇబ్బంది ఉందా? నిన్న రాత్రి నేను చెడు కల కన్నాను, నీకు ఏదో ప్రమాదం ఉన్నట్టు, అతను కరుణతో అడిగాడు. నిళా అతన్ని తీక్షణంగా చూసింది. ఆ చూపు లోతు అతన్ని కొంచెం భయపెట్టింది. ఏయ్, లేదు సార్. నాకు ఏమి ప్రమాదం వస్తుంది? నేను కొన్ని లెక్కలు చూస్తున్నాను. కొందరికి ఇవ్వాల్సినది వడ్డీతో సహా తిరిగి ఇవ్వాలి కదా. లేకపోతే చెడ్డది కదా. ఆమె మాటలు సాధారణమైనవే అయినా అందులో దాచిన బాణాలు అతని ఛాతీలో గుచ్చుకున్నాయి. ఆమె వరండాలో ఉన్న పేపర్ తీసుకుంది. స్త్రీని అవమానించడానికి ప్రయత్నించిన వ్యక్తి అరెస్ట్ అనే వార్తను ఆమె బిగ్గరగా చదివింది. తరువాత అతన్ని చూసి నిష్కపటంగా నవ్వింది. ఈ కాలంలో ఎవరినీ నమ్మకూడదు కదా సార్? సుకుమారన్కు సమాధానం లేదు. అతను త్వరగా లేచాడు. నేను టౌన్ వరకు వెళ్తున్నాను. ఏమైనా అవసరం ఉంటే కాల్ చెయ్యి. అతను తిరిగి నడుస్తుండగా నిళా గొంతు అతన్ని వెంబడించింది. కాల్ చేస్తాను సార్, ఖచ్చితంగా కాల్ చేస్తాను, అందుకు సమయం వచ్చినప్పుడు. సుకుమారన్ ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత కూడా ఆ మాటలు అతని చెవుల్లో మారుమ్రోగుతున్నాయి. ఆమెకు అంతా తెలుసు. ఆమె తనను పరీక్షిస్తుంది, అతని మనసు చెప్పుకుంది. ఆ రోజు నుంచి సుకుమారన్ నిద్ర కోల్పోయాడు. అతను రాత్రి షాకై మేల్కొన్నాడు.
ఫోన్లోని లైవ్ ఫీడ్ను మళ్లీ మళ్లీ చెక్ చేశాడు. నీలా శాంతంగా నిద్రపోతుంది. కాని ఆ శాంతి అతన్ని భయపెట్టింది. తుఫాను ముందు శాంతి అదా? అతని స్వభావ మార్పును భార్య శారద గమనించింది. మీకు ఇదేమి పట్టింది? రాత్రి మొత్తం ఫోన్లో కుట్టుకుంటున్నారు. ఆ అమ్మాయి ఇంటినుంచి బయటకు వచ్చినప్పట్నుంచి ఈ ఆందోళన. ఏమిటి విషయం? నువ్వు వృధాగా ఏవేవో ఆలోచించకు శారదా. నాకు చారిటీ విషయాలు ఆలోచించాలి, అతను కోప్పడ్డాడు. వారి మాటలు ఒక గొడవలో ముగిశాయి. 2 రోజుల తర్వాత నిలా మరొక ఉచ్చు ఏర్పాటు చేసింది. సాయంత్రం ఆమె మళ్లీ ఫోన్ తీసుకుంది. ఈసారి ఆమె గొంతులో సానుభూతి ఉంది. పర్వాలేదు మోళ, ఏడవకు. నేను కూడా మొదట బాధపడ్డాను. ఆ సుకుమారన్ ఒక తోడేలు. అతను నిన్ను కూడా మోసం చేశాడా? అతని మంచి ముఖం చూసి ఎవరైనా పడిపోతారు. కాని భయపడకు, నువ్వు ఒంటరిగా లేవు. నిన్నులాంటి మరిన్ని అమ్మాయిలు ఉన్నారని నాకు తెలుసు. మనం కలిసి నిలబడతా. అతని ముఖం మూడి మనం చించేస్తాం. ఇది వింటున్న సుకుమారన్ ప్రపంచం తలక్రిందులైంది. మరొక బాధితురాలా? మరిన్ని అమ్మాయిలా? వారంతా ఒక్కటవుతున్నారా? అతని మెదడులో ప్రమాదమణి మోగింది. తాను కట్టిన మాన్యత కోటలు ఒక్కొక్కటిగా కూలిపోతున్నాయని అతను చూశాడు. గ్రామస్తుల ముందు తాను అవమానితుడవడం, పోలీసు తనను అరెస్ట్ చేయడం, భార్య మరియు పిల్లలు తనను ద్వేషించడం అన్నీ ఒక పీడకల మాదిరి అతని మనసులోకి వచ్చాయి. అతనికి పిచ్చి పట్టినట్టు అనిపించింది. ఆ ఫోన్లో నవ్వుతున్న నిలాముఖం ఒక దెయ్యం మాదిరి అతన్ని చూసి పళ్ళు ఇరుసుకుంటున్నట్టు అనిపించింది. ఆ ఉచ్చునుంచి ఎలా తప్పించుకోవాలో అతనికి తెలియలేదు. ఆ ఇల్లు ఇల్లు కాదు, అది ఒక సాలెగూడు. అందులో చిక్కుకున్నది నిళా కాదు, తానే. భయం సుకుమారన్ యుక్తిని తినేస్తుంది. ఆ కెమెరా, అది మాత్రమే ఆధారం. అది తీసి నాశనం చెయ్యాలి. అది మాత్రమే ఏకైక మార్గం. అతని మనసు నిర్ణయించింది. ఆ రాత్రి చంద్రుడు లేని నల్లని రాత్రి. సమయం అర్ధరాత్రి దాటింది. సుకుమారన్ నల్లని బట్టలు ధరించి, ముఖం సగం మూసి నిళా ఇంటి వెనుక భాగానికి చేరాడు. అతని ఛాతీ పెరుంపర కొట్టుకుంటుంది. సంవత్సరాలుగా కాపాడిన మాన్యత ముఖం మూడిపడిపోవచ్చు. కిచెన్ జనాల్ ప్యాన్కు లాక్ పెట్టలేదు. అతను భాగ్యాన్ని దూషించలేదు. ఎందుకంటే భాగ్యం ఇప్పుడు తనతో లేదని అతనికి తెలుసు. శబ్దం చేయకుండా అతను జనాల్ తెరచి లోపలికి జారిపోయాడు. ఇంటి లోపల చీకటి చీకటి. తన స్వంత శ్వాస కూడా అతన్ని భయపెట్టింది. అతను గోడపై తడుముతూ బాత్రూం లక్ష్యంగా ముందుకు సాగాడు. ప్రతి అడుగు వేస్తున్నప్పుడు నేలపై ఏదైనా తగిలి శబ్దం వస్తుందేమోనని అతను భయపడ్డాడు. బాత్రూం డోర్ తెరచి ఉంది. అతను లోపలికి వెళ్ళి మెల్లగా డోర్ మూసేశాడు.
ఫోన్ యొక్క మసక వెలుగులో అతను ఆ మూలకు చూశాడు. అక్కడ ఆ నల్ల పాయింట్ ఇప్పటికీ ఉంది. అతనికి ఊరట కలిగింది. వణుకుతున్న చేతులతో అతను అది తీసుకోవడానికి ప్రయత్నించాడు. అది గోడకు గంపెట్టి అతికించి ఉంది. అతను బలం ఉపయోగించి అది ఊడదీశాడు. చేతికి వచ్చినప్పుడు అతనికి ప్రపంచాన్ని జయించిన సంతోషం కలిగింది. అకస్మాత్తుగా కిచెన్ నుంచి ఒక స్టీల్ పాత్ర నేలపై పడే భయంకరమైన శబ్దం వినిపించింది. ఠమార్! సుకుమారన్ గాబరాపడి వణికిపోయాడు. అతని చేతినుంచి ఆ ఆట పాత్ర ముక్క నేలపై పడిపోయింది. అమ్మా! కన్నన్ యొక్క నిద్రపట్టిన వెలువుగది నుంచి వినిపించింది. ఏమీ లేదు మోనే, అమ్మ చేతినుంచి ఒక పాత్ర పడిపోయింది. మోన్ నిద్రపో, నిల యొక్క శాంతమైన గొంతు. సుకుమారన్ యొక్క రక్తం చల్లబడి గడ్డకట్టిపోయింది. ఆమె మేల్కొని ఉంది. ఆమె తనను ఎదురుచూస్తోందా? అతనికి అక్కడ నిలబడే ధైర్యం లేదు. వచ్చిన దానికంటే వేగంగా అతను కిచెన్ జనాల్ ద్వారా బయటికి దూకి చీకటిలోకి పరుగెత్తి మాయమయ్యాడు. లోపల నిల యొక్క పెదవులపై ఒక రహస్యమైన చిరునవ్వు విరిసింది. ఆమె కిచెన్ లైట్ వేసింది. నేలపై సుకుమారన్ వదిలిపెట్టిన ఆ నల్ల ప్లాస్టిక్ పాయింట్ పడి ఉంది. దాని పక్కన మట్టి మరకలు పడిన ఒక అడుగుముద్ర కూడా. ఆమె తన ఫోన్ తీసుకుని దాని స్పష్టమైన ఫోటో తీసింది. ఉచ్చులో మరో అడుగు ముందుకు, ఆమె మనసులో అనుకుంది. మరుసటి రోజు ఆదివారం. చర్చ్ నుంచి వచ్చే మార్గంలో టౌన్ బేకరీ ముందు నిళ సుకుమారన్ను చూసింది. అతను పిల్లలకు స్నాక్స్ కొనిస్తున్నాడు. అతని భార్య శారద కూడా ఉంది. ఆమెను చూడగానే సుకుమారన్ ముఖం లేతగా మారిపోయింది. అతను వేగంగా ముఖం తిప్పేశాడు. నిల అతని దగ్గరకు నడిచి వెళ్ళింది. ఆమె ముఖంపై నిండు చిరునవ్వు ఉంది. సుకుమారన్ సారా, ఏమిటి విశేషాలు? అతను సమాధానం చెప్పకుండా ఇబ్బంది పడ్డాడు. భార్య శారద ఆమెను సందేహంతో చూసింది. ఇది నిల కదా? కైతాంగి వీటింటి పిల్ల? శారద అడిగింది. అవును చేచి, నిల చిరిచింది. అప్పుడు సుకుమారన్ ముఖం వైపు చూసింది. సార్కు ఏమిటి ఒక బలహీనత? రాత్రి నిద్రలేదా? ముఖమంతా లేతగా ఉంది. ఏదైనా అనారోగ్యమా? ఆమె గొంతు హృదయపూర్వక ఆందోళనతో నిండి ఉంది. కాని ఆ ప్రశ్న అతనికి ఒక కొరడా దెబ్బలా అనిపించింది. నిన్న రాత్రి పరుగు అతని మనసులో మెరిసిపోయింది. ఏమీ లేదు. చిన్న తలనొప్పి, అతను ముక్కుముక్కుగా చెప్పాడు. అదా, నేను రాత్రి ఎక్కడైనా పడిపోయారేమో అని అనుకున్నా. నిన్న రాత్రి నా ఇంటి వెనుక భాగంలో ఒక పెద్ద శబ్దం విన్నా, ఏదో పడినట్టు. ఉదయం చూస్తే నిండా మట్టి, ఆమె నిష్కపటంగా చెప్పింది. సుకుమారన్ గొంతు ఎండిపోయింది. అతను శారదను చూశాడు.
ఆమె ముఖంపై సందేహం యొక్క నీడపడింది. మనం వెళ్దాం, శారద. అతను భార్య చేతిని లాగాడు. వారు తిరిగి నడుస్తుండగా నెల వెనుక నుంచి పిలిచింది. సారా, మట్టి అంటుకుంటే త్వరగా కడిగేయాలి. లేకపోతే మరక మిగిలిపోతుంది. సుకుమారన్ తిరిగి చూడలేదు. అతను భార్యను లాగి ముందుకు నడిచాడు. ఆ క్షణంలో అతనికి నిశ్చయమైంది. ఇది కేవలం ఆట కాదు. ఇది ఒక యుద్ధం. తాను ఓడిపోతున్న ఒక యుద్ధం. ఆ సంఘటన తర్వాత సుకుమారన్ ఇంటి రిధం తప్పిపోయింది. శారద యొక్క ప్రశ్నలు పెరిగాయి. ఆ పిల్లతో మీకు ఇంత అనుబంధం ఏమిటి? ఆమె ఇంటికి మట్టి అంటుకోవడానికి మీరు రాత్రి ఎందుకు వెళ్తారు? నువ్వు అనవసరమైనది చెప్పకు శారదా. నేను ఆమె ఇంటికి వెళ్ళలేదు. అతను అరిచాడు. కాని అతని గొంతులో వణుకు శారద గమనించింది. వారి మధ్య సందేహం యొక్క ఒక గోడ ఏర్పడింది. కైతాంగ్ చారిటీ యొక్క మాసిక మీటింగ్లో సుకుమారన్ దృష్టి పెట్టలేకపోయాడు. అకౌంట్స్ ప్రెజెంట్ చేస్తున్నప్పుడు అతనికి తప్పులు జరిగాయి. కొత్త ప్రాజెక్టుల గురించి మాట్లాడుతున్నప్పుడు మాటలు ముక్కలయ్యాయి. కమిటీలోని ఇతర సభ్యులు అది గమనించారు. సుకుమారన్ సార్కు బాగోలేదని అనిపిస్తోంది. కొన్ని రోజులుగా ఒక ఉత్సాహం లేదు. ప్రెసిడెంట్ జోసెఫ్ చెప్పాడు. ఆ మాటలు అతన్ని మరింత బలహీనపరిచాయి. తాను నిర్మించిన సామ్రాజ్యం వణుకుతున్నట్టు అతను అనుభవించాడు. మార్గంలో కనిపించే వారంతా తన గురించి అడ్డగా మాట్లాడుతున్నట్టు అతనికి అనిపించసాగింది. టీ షాప్లో జనాలు గుంపుగా నిలబడి ఉంటే అది తన గురించి చర్చ అని అతను నిశ్చయించాడు. నిద్రలేని రాత్రులు అతని కళ్ల క్రింద నల్ల వలయాలు సృష్టించాయి. కైతాంగ్ చారిటీ యొక్క 10వ వార్షికోత్సవాన్ని గ్రాండ్గా నిర్వహించాలని కమిటీ నిర్ణయించింది. గ్రామంలోని ప్రముఖులందరినీ ఆహ్వానించి ఒక పెద్ద పబ్లిక్ ఈవెంట్. ఆ కార్యక్రమంలో సంస్థకు ఇచ్చిన సహకారాలకు గౌరవంగా సెక్రటరీ సుకుమారన్ను గౌరవించాలని కూడా నిర్ణయమైంది. ఈ వార్త తెలిసినప్పుడు నిల మనస్సులో తన ఆట యొక్క చివరి సీన్ స్పష్టమైంది. ఆమెకు ఆహ్వానపత్రం వచ్చింది. సంస్థ సహాయం పొందిన అందరినీ ఆహ్వానించారు. కార్యక్రమం ముందు రోజు ఆమె సుకుమారన్ను ఫోన్లో పిలిచింది. అతను భయంతో ఫోన్ ఎత్తాడు. హలో సుకుమారన్ సారా, నేను నిళ. అతని శ్వాస ఒక క్షణం ఆగిపోయింది. రేపు సార్ను గౌరవించే కార్యక్రమం అని తెలిసింది. చాలా సంతోషం కలిగింది. సార్లాంటి మంచి మనిషిని గ్రామం గుర్తించాలి కదా. ఆమె గొంతు తేనె పూసినట్టు మధురంగా ఉంది. అతను ఏమీ మాట్లాడలేకపోయాడు. ఒక విషయం చెప్పడానికి పిలిచా. రేపు నా తోడు కొంతమంది స్నేహితులు కూడా వస్తున్నారు. సార్ సహాయం పొందిన కొంతమంది. వారికి సార్ను నేరుగా చూసి ధన్యవాదాలు చెప్పాలని పెద్ద కోరిక. స్టేజ్ పైనే చెప్పాలని వారు మొండిగా అంటున్నారు. సార్కు సర్ప్రైజ్గా ఉండనివ్వండి అని అనుకున్నా.
ఫోన్ మరోవైపు ఒక మూలుగు మాత్రమే వినిపించింది. అప్పుడు సరిసారా, రేపు కలుద్దాం. ఆమె ఫోన్ పెట్టేసింది. సుకుమారన్ చేతిలో ఉన్న ఫోన్ వణుకుతూ నేలపై పడిపోయింది. స్నేహితులు స్టేజ్పై ధన్యవాదాలు, సర్ప్రైజ్. ప్రతి మాట అతని తలలో సుత్తితో కొట్టినట్టు అనిపించింది. రేపు ఆ స్టేజ్పై అందరి ముందు ఆ పిల్లలు తనకు వ్యతిరేకంగా మాట్లాడతారు. తన జీవితం ముగియబోతోంది. వార్షికోత్సవం జరిగే ఆడిటోరియం జనాలతో నిండిపోయింది. స్టేజ్పై ఎమ్మెల్యే, పంచాయత్ ప్రెసిడెంట్ తదితర ప్రముఖులు, ప్రేక్షకులలో గ్రామస్తులు, చారిటీ సభ్యులు. స్టేజ్ ఒక మూలలో లేత ముఖంతో సుకుమారన్ కూర్చున్నాడు. అతని కళ్ళు భయంతో ప్రేక్షకులలో తిరుగుతున్నాయి. నీలను అతను చూశాడు. ముందు వరుసలోనే ఆమె కూర్చుంది, పిల్లలతో. ఆమె ముఖంపై ఎలాంటి మార్పు లేదు. కాని ఆమె పక్కన ఖాళీ కుర్చీలు అతనిలో భయాన్ని రేపాయి. ఆ స్నేహితులు ఎప్పుడైనా వచ్చేస్తారు. అతని పేరు అనౌన్స్ చేశారు. కైతాంగ్ యొక్క శక్తి మరియు ఆత్మ అయిన శ్రీ సుకుమారన్ను పొన్నాడ అందజేసి గౌరవించడానికి ఎమ్మెల్యేను ఆహ్వానిస్తున్నాం. చప్పట్ల మధ్య వణుకుతున్న అడుగులతో అతను స్టేజ్ పైకి నడిచాడు. పొన్నాడ అందజేస్తున్నప్పుడు అతని శరీరం గడ్డకట్టిపోయింది. ఫోటోకు చిరునవ్వు చేయడానికి ప్రయత్నించినప్పుడు అది ఒక జోకర్ భావనలా మారిపోయింది. రెండు మాటలు మాట్లాడాలి, ప్రెసిడెంట్ అతని చెవిలో చెప్పాడు. సుకుమారన్ మైక్ ముందుకు నడిచాడు. ప్రేక్షకుల వైపు చూసినప్పుడు అతని కళ్ళు మళ్లీ నిలపై పడ్డాయి. ఆమె తన ఫోన్ తీసి స్క్రీన్ వైపు చూసి చిరునవ్వు చేస్తున్నట్టు అతను చూశాడు. ఆ చిరునవ్వు అతని చివరి నియంత్రణను కూడా తుంచేసింది. అధ్యాయం 12. Crime confession. ప్రియమైన వారే, సుకుమారన్ మాట్లాడటం మొదలుపెట్టాడు. అతని గొంతు ముక్కుముక్కుగా ఉంది. నేను మంచి మనిషిని కాదు. ప్రేక్షకులు నిశ్శబ్దమయ్యారు. స్టేజ్పై కూర్చున్నవారు ఒకరినొకరు చూసుకున్నారు. మీరు అనుకుంటున్నట్టు కాదు, నేను ఒక మోసగాడిని, ఒక మోసకారిని. అతని గొంతు ఒక అరుపుగా మారిపోయింది. ఆ కూర్చున్న పిల్ల నీలా, ఆమెకు అంతా తెలుసు. ఆమె మాత్రమే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. వారంతా వస్తారు. నన్ను పట్టుకోవడానికి వస్తారు. అతను వేలు చూపింది నిలవైపు. ప్రేక్షకుల నుంచి అడ్డగా మాటలు లేచాయి. ఆమె బాత్రూంలో కెమెరా పెట్టింది. నేనే, నన్ను వదిలేయండి. ఆమె నన్ను పిచ్చివాడిని చేస్తోంది. ప్రతిరోజూ ఆమె నన్ను చంపేస్తోంది. అతను మైక్ ముందు పగిలి ఏడ్చాడు. ఆడిటోరియం ఒక క్షణం స్తబ్దమైంది. అప్పుడు అక్కడ గందరగోళం మొదలైంది. స్టేజ్ పైనున్నవారు అతన్ని లాగి తీసుకెళ్లడానికి ప్రయత్నించారు. భార్య శారద ప్రేక్షకులలో కూర్చుని నోరు మూసుకుని ఏడ్చింది.
నిల ఏమీ జరగనట్టు తన పిల్లల చేతులు పట్టుకుని లేచింది. ఆ గందరగోళం మధ్య ఆమె బయటికి నడిచింది. ఎవరూ ఆమెను గమనించలేదు. అందరి దృష్టి స్టేజ్ పైనున్న డ్రామాపై ఉంది. బయటికి వచ్చినప్పుడు ఆమె కళ్ళు నిండాయి. అది విజయం యొక్క కన్నీరు కాదు, ఒక మనిషిని ఇంచుమించుగా తుంచేసిన వేదన. కాని తనది మరియు పిల్లల మానానికి ఇంతకంటే తక్కువ ధరలేదు. ఆమె ఆకాశం వైపు చూసింది. అక్కడ హరిముఖం ఒక నక్షత్రంలా చిరునవ్వు చేస్తోంది. నేను గెలిచా హరి, ఆమె మెల్లగా మంత్రించింది, మన పిల్లల కోసం. ఆమె పిల్లల చేతులు గట్టిగా పట్టుకుని ముందుకు నడిచింది, కొత్త జీవితం వైపు. భయం లేని, దాచిన కెమెరాలు లేని ఒక ప్రపంచం వైపు. సుకుమారన్ యొక్క కుట్రసమ్మతం ఆ గ్రామంలో వైల్డ్ ఫైర్లా వ్యాపించింది. అప్పటి వరకు అతన్ని దేవుడిలా చూసినవారు స్తబ్దులయ్యారు. టీ షాప్లో మరియు కవలలో అది పెద్ద చర్చా విషయమైంది. జనాలు రెండు గ్రూపులుగా విడిపోయారు. కొంతమంది సుకుమారన్ను క్రూరంగా విమర్శించారు. మరికొంతమందికి నమ్మకం కలగలేదు. ఆ పాపం పిల్ల అతన్ని ఏదో చెప్పి పిచ్చివాడిని చేసింది, వారు అడ్డగా చెప్పారు. స్టేజ్పై కుప్పకూలిన సుకుమారన్ను హాస్పిటల్కు తీసుకెళ్లారు. మానసిక స్థితి దెబ్బతిన్న అతను ఎవరితోనూ మాట్లాడకుండా గోడవైపు చూస్తూ కూర్చున్నాడు. అతని భార్య శారదా మరియు పిల్లలు బయటికి రాలేక ఇంట్లోనే ఒంటరిగా ఉండిపోయారు. కైతాంగ్ అనే చారిటీ సంస్థ యొక్క కార్యకలాపాలు ఆగిపోయాయి. మర్యాద యొక్క ముసుగు తీసేసినప్పుడు గ్రామం యొక్క బ్యాక్బోన్ బ్రేక్ అయినట్టు అయింది. నెల జీవితంలో కూడా మార్పులు వచ్చాయి. ఆమెను చూసినప్పుడు కొంతమంది సహానుభూతితో చూశారు, మరికొంతమంది భయం మరియు సందేహంతో. ఆమె సాధారణ పిల్ల కాదు, జాగ్రత్తగా ఉండాలి అని పక్కింటి స్త్రీలు ఒకరినొకరు చెప్పుకున్నారు. ఈ అడ్డగా మాటలు ఆమెను ప్రభావితం చేయలేదు. ఆమె తన కొత్త ప్రపంచాన్ని నిర్మించే బిజీలో ఉంది. హరి నేర్పిన టైలరింగ్ స్కిల్ను ఆమె దుమ్ము దులిపి తీసుకుంది. పాత టైలరింగ్ మిషీన్ను బారో చేసి ఆమె ఇంట్లో కూర్చుని బ్లౌజులు మరియు పిల్లల డ్రెస్సులు కుట్టడం మొదలుపెట్టింది. మొదట చిన్న ఆర్డర్లు. అప్పుడు ఆమె చేతి నైపుణ్యం గ్రామంలో పాట అయింది. మెల్లగా మెల్లగా ఆమె స్వంత కాళ్లపై నిలబడటం మొదలుపెట్టింది. నెలలు గడిచిపోయాయి. ఒకరోజు సాయంత్రం ఇంటి వెనుక భాగంలో ఆమె ఒక చిన్న అగ్నికుప్ప సృష్టించింది. బట్టల బాక్సులో సురక్షితంగా దాచిన ఆ హిడెన్ కెమెరాను ఆమె బయటికి తీసింది. దాని లెన్స్లోకి ఆమె చివరిసారిగా చూసింది. అది చాలా వేదనలు మరియు భయాల ప్రతీక. ఆమె ఆ కెమెరాను అగ్నిలోకి విసిరేసింది.
ప్లాస్టిక్ కరిగే వాసన అక్కడంతా వ్యాపించింది. ఆ అగ్ని జ్వాలలలో తన భూతకాలం యొక్క చివరి కణలు కూడా కాలిపోతున్నట్టు ఆమె నిర్వికారంగా చూస్తూ నిలబడింది. ప్రతీకారం యొక్క భారం తొలగినప్పుడు ఆమె మనసు శాంతమైంది. అమ్మా, చపాతీ రెడీ. కిచెన్ నుంచి కన్నన్ పిలుపు వినిపించింది. ఆమె తిరిగి చూసింది. ఇంటి ముందు మాలు ఒక బటర్ఫ్లైను చూసి చిరునవ్వు చేస్తోంది. ఆమె పిల్లలు, ఆమె ప్రపంచం. ఆమె పెదవులపై కాలాల తరువాత హృదయపూర్వక చిరునవ్వు విరిసింది. అది ఒక బాధితురాలి చిరునవ్వు కాదు, అతిజీవించిన వారి శక్తి సంపాదించిన ఒక స్త్రీ యొక్క చిరునవ్వు. ఆ ఇంటి గోడల మధ్య ఆమె ఇప్పుడు సురక్షితంగా ఉంది. ఎందుకంటే ఆమె యొక్క అతిపెద్ద సురక్ష ఆమె స్వయంగా అని ఆమె గుర్తించింది.